మనం ఎక్కువగా ఉసిరికాయలతో ఎప్పుడూ నిలవ పచ్చడి కానీ తొక్కుడు పచ్చడి కానీ చేస్తూ ఉంటాం కదా. ఈసారి కొంచెం డిఫరెంట్గా ఇలా ఉసిరికాయలతో కర్రీ అనేది చేసుకుందామండి. ఈ కర్రీ అనేది ఫుల్కల్ అండ్ చపాతీల్లో బాగుంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ ఇలా ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి. మనం కొంచెమే కర్రీ చేసుకుంటాం కదా, దానికి తగ్గట్టుగా ఇలా ఇలా ఇడ్లీ ప్లేట్లు అనేది తీసుకుని దాంట్లోకి ఇలా ఉసిరికాయలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఆ పైన పొయ్యి మీద ఇలా చూడండి ఇడ్లీ పాత్ర ఎక్కించి దాంట్లో కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసి ఈ మూతల్ని దాంట్లో పెట్టేసుకుంటానండి. ఆ పైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటాను. సో మధ్య మధ్యలో మనం ఇలా మూత తీసి చెక్ చేస్తూ ఉండాలండి. చూడండి ఇక్కడ కొంచెమే మగ్గింది. ఆ పైన మరోసారి మూత పెట్టేసి ఇలా ఇంకొకసారి చూద్దామండి. ఇలా చూడండి పర్ఫెక్ట్గా అయితే ఉడికాయి కదా. చూడండి ఇలా చాకు పెట్టి కానీ చేత్తో కానీ తీసి చూస్తే ఇలా విడివిడిగా వచ్చేస్తాయండి. ఆ పైన ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ఇలా షిఫ్ట్ చేసుకుంటాను. ఇలా షిఫ్ట్ చేసి వీటిని నేను ఇలా కొంచెం ఆరిన తర్వాత ఇలా చేతుల సాయంతో పూర్తిగా తొనలు తొనలుగా తీసుకుంటానండి. ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ ఇలాగే తీసి పక్కన ఉంచుకుంటాను. సో చూడండి ఇలా పూర్తిగా తీసేసుకున్నాను కదా. వీటిని మామూలుగా అయితే ఇలాగే ఉంచుకోవచ్చు, లేదు అంటే ఇలా చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవచ్చు అండి. అలా కట్ చేసిన తర్వాత ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం లైట్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ పైన వీటిని చాపర్లో వేసి సన్నగా చాప్ చేసుకుంటాను. మీరు సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీ జార్లో వేసి లైట్గా అయితే గ్రైండ్ చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ ఈ విధంగా అయితే చాప్ చేసుకున్నాను. సో చూడండి పక్కన ఉంచుకుంటాను. ఆ పైన చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఇలా కారం వేసుకుంటానండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకొని ఇక్కడ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుంటానండి. ఆ పైన ఇలా మిక్స్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటానండి, మరీ ఎక్కువ కాదు. ఈ మసాలాలు మొత్తం ఇలా కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకుంటాను. చూడండి ఇలా పేస్ట్లా చేసి పక్కన ఉంచుకుంటాను. ఆ పైన ఒక కళాయి తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది యాడ్ చేసుకుంటానండి. ఆ పైన మనం ఇందాకలా చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, వాటిని కూడా ఇక్కడ యాడ్ చేసి ఇలా మిక్స్ చేస్తూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆ పైన ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ సోఫ్ దీన్ని కొంచెం క్రష్ చేసుకున్నాను, అలా క్రష్ చేసి వేసుకున్నాను. ఆ పైన ఇలా ఇందాకలే మనం మిక్స్ చేసి పెట్టాం కదా మసాలా, దాన్ని కూడా ఇక్కడ ఇలా యాడ్ చేసి మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకుంటానండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా అనేది యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుని ఆ పైన మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉసిరికాయ ముక్కలు, వాటిని కూడా ఇక్కడ యాడ్ చేసి ఇలా మిక్స్ చేస్తూ కాసేపు ఫ్రై చేసుకుంటానండి. ఈ మసాలాలను మొత్తం ముక్కలకి పట్టేయాలి కదా, అలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసిన తర్వాత దాంట్లోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను. ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే మగ్గించుకుంటానండి. చూడండి ఆల్రెడీ ముక్కలు అనేది ఉడికిపోయి ఉన్నాయి కదా, సో ఇలా కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అలాగే దీంట్లోకి నేను కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసి మూత పెట్టేసి మగ్గించుకొని రెడీ చేసుకుంటాను. ఆ పైన ఇలా చూడండి ఇలా యమ్మీ అండ్ టేస్టీగా ఈ ఉసిరికాయ కూర అనేది రెడీ అయింది కదా. ఇలా సర్వ్ చేసుకొని వేడి వేడి చపాతీ అండ్ పుల్కాల్లో తింటే చాలా బాగుంటుంది.